రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
హాయ్ అండి, good morning, welcome to my channel. ఎలా ఉన్నారండి మీరందరూ? నిన్న రామనామంతో మన తెలంగాణ మొత్తం దద్దరిల్లిపోయిందండి. ఎక్కడ చూసినా రామనామమే పలుకుతున్నారు. చాలా సంతోషంగా అనిపించింది. నిన్న సాయంత్రం అయితేనా ఇంకా క్రాకర్స్, ఏం దీపాలు అందరింటి ముందు చాలా బాగుండిందండి. ప్రతిరోజు అలా పండగలాగా జరుపుకోవాలి అనిపిస్తుంది. కాకపోతే ఎక్కడండి కుదిరేది. చూడండి, పొద్దున్నే ఈరోజు మా బాబు కోసం లంచ్కి ఎగ్స్ రై ఎగ్ రైస్ చేశాను. సంక్రాంతికి చేసుకున్న చెక్కలు ఉన్నాయిగా, అవి పెట్టేసుకున్నాను. తర్వాత పాలలో కార్న్ఫ్లోర్స్ వేసేసి రెడీ చేసి పెట్టేస్తాను. వాడు వచ్చి తిని బయలుదేరతాడు ఇంకా స్కూల్కి. ఇందులో షుగర్ వేస్తున్నాను ఇప్పుడు నేను. మామూలుగా అయితే హనీ వేస్తాను, హనీ అయిపోయింది, ఇంకా షుగర్ వేస్తున్నాను. లైట్గా వేస్తాను, మరీ ఎక్కువగా వేయను, అంటే దగ్గొస్తుంది. ఎప్పుడైనా పిల్లలకి స్కూల్ టైంలో మాత్రం ఎగ్జామ్స్ ఉన్నాయి అంటే మాత్రం కంపల్సరీ జ్వరము, దగ్గు కంపల్సరీ వచ్చేస్తాయండి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టానంటే వాడు వచ్చి గబగబా అనేసి తినేసి బాక్స్ తీసుకొని వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా తర్వాత నేను నా పని మొదలు పెట్టుకుంటూ ఉంటాను. చూడండి, అన్నీ మూతలు పెట్టేసుకొని బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. బాస్కెట్లో సర్దేసానంటే అయిపోతుంది. స్పూన్తోనే తింటాడు వీడు. ఈ పిల్లలకి ఏమైపోయిందండి, స్పూన్స్తో తినడం అలవాటైపోయి ఇంట్లో మనము సండేస్ ఉంటారు కదా, ఆ రోజు మనం అన్నం పెడితే కలుపుకోవడమే రావట్లేదండి అసలుకి. ఈ స్పూన్స్తో చాలా ప్రాబ్లం అయిపోయిందనమాట. పిల్లలకి అన్నం కలుపుకోవడం రావట్లేదు, తినడం కూడా రావట్లేదండి. స్పూన్స్ బాగా అలవాటైపోయాయి. ఈ బాటిల్ చూడండి, ఇందులో వాటర్ పోస్తాను అనమాట. ఒక లీటర్ కూడా లేదు ఇది. మళ్ళీ వాడికి పైకి వెళ్ళి అంటే ఒక లాస్ట్ టైం ఒక బాటిల్ తీసుకున్నాం అనమాట. దాన్ని ఏం చేశాడు, ఆడుతూ ఆడుతూ కిందేసి పగలగొట్టేశాడండి. ఇంకా అది పోయింది. ఇది మా పాప బెంగళూరు నుంచి తీసుకొచ్చింది. చాలా బాగుంటుంది, ముద్దుగా ఉంటుంది అనమాట ఈ బాటిల్. ఇందులో ఒక హాఫ్ లీటర్ పడుతుందండి వాటర్ అంతే, కానీ చాలా బాగుంటుంది. ఇంకా వీడు ఏం చేస్తాడంటే తాగిన తర్వాత మళ్ళీ కిందికి వెళ్ళి స్కూల్లో మళ్ళీ ఫిల్ చేసుకొని వచ్చుకుంటాడు. ఒక రెండు మూడు సార్లు చేయాల్సి వస్తుందంట. బయటకు వెళ్ళినప్పుడు ఈసారి బాక్స్ కూడా, బాటిల్ కూడా తీసుకురావాలి. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళడమే కష్టం అండి. ప్రతిదానికి ఆటో బుక్ చేసుకోవాలి. ఫ్రీ బస్ పెట్టాడు కానీ మనకేం లాభం లేదండి ఫ్రీ బస్ వల్ల.
అయిపోయిందండి. ఇంకా ఇదిగోండి తీసుకొని తినేస్తున్నాడు. హాయ్ చెప్పు అందరికీ
హలో.
అలా చెప్పాడనమాట. ఇప్పుడు వాడిది వాయిస్ మారుతూ ఉందండి, అందుకే అలా బొంగురు పోయి వస్తుంది, హలో అంటున్నాడు. ఇది చూడండి ఎంత ముద్దుగా ఉంది. నేను లాస్ట్ టైం తమిళనాడు వెళ్ళినప్పుడు ఇది తీసుకొచ్చుకున్నానండి. అక్కడ ఓన్లీ టెన్ రూపీస్కి ఇచ్చారండి. బాగా పల్లెటూరు అది, అందులో చేస్తున్నారనమాట అక్కడే. అక్కడికి వెళ్ళి నేను తీసుకున్నాను, ఓన్లీ టెన్ రూపీస్కి ఇచ్చారండి. చాలా రో అంటే దగ్గర దగ్గర సంవత్సరం అవ్వొస్తుందండి, బాగుంది. ఇప్పుడు నేను పాలు తోడేసుకుంటున్నానండి, పెరుగుకి పెరుగు తోడేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోనే వేస్తుంటాను. చాలా మంచిగా గట్టిగా అవుతుందండి ఇందులో పెరుగేస్తే. అంటే మా పాలు కూడా కొంచెం చిక్కగా ఉంటాయి అన్నమాట, అందుకని మేము ప్యాకెట్ పాలు తీసుకోమండి. అతను కూకట్పల్లి నుంచి వచ్చి పాలు పోస్తూ ఉంటాడు మాకు. టూ ఇయర్స్ నుంచి తన దగ్గరే తీసుకుంటున్నాము, బాగుంటాయి పాలు. కాకపోతే వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రం కొంచెం పాలు దొరకడం కష్టం అండి, అప్పుడు కొంచెం పలచగా కూడా పోస్తారు. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని కదపకుండా పక్కన పెట్టేసుకుంటానండి. ఒక్కొక్కసారి ఇందులో పాలు ఏమైనా పలచగా ఉన్నాయనుకోండి, ఒక స్పూన్ మిల్క్ పౌడర్ మిక్స్ చేసుకున్నాం అనుకోండి, పాలు పెరుగు చాలా గట్టిగా వస్తుందండి. ఇంకా మా బాబు స్కూల్కి వెళ్ళిపోయాడండి. నేను చూడండి టీ పెట్టేసుకున్నాను. ఇంకా మా బాబు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకేం చేస్తానంటే ఈ టీ తీసుకెళ్ళి టీవీ ముందర కూర్చొని టీవీ ఆన్ చేసుకుంటానండి. ఇంత పొద్దున్నే టీవీలో ఏం చూస్తానని అనుకుంటున్నారా? టీవీలో నాకు బాగా పిచ్చండి టీ. ఈ ఆ టైంలో ఆ ప్రోగ్రామ్ చూస్తూ నేను టీ తాగడం నాకు అలవాటు అయిపోయిందండి. ఎప్పుడైనా మిస్ అయిపోయి ఎక్కడికైనా వెళ్ళడము, లేక ఊర్లు వెళ్ళడము, లేకపోతే బయటకు వెళ్ళడము, పండగలు ఉన్నప్పుడు మిస్ అవుతాను. కానీ లేదంటే మాత్రము ఆ ప్రోగ్రామ్ అస్సలు మిస్ అవ్వనండి. ఇంకా వాళ్ళు ఆపేంత వరకు నేను ఇలాగే చూస్తూ ఉంటానేమండి. ఓంకారం మాత్రము రోజు ప్రతిరోజు చూస్తానండి. టీ మరిగిపోయిందండి. చూడండి ఇది బూస్ట్ అండి. లాస్ట్ టైం నేను ఏం చేశాను అనమాట, దీన్ని చూపిస్తూ బ్రూ అని చెప్పానండి. వీడియో షార్ట్ తీసాను, పెట్టేశాను. ఆ తర్వాత వ్యూస్ కూడా చాలా వచ్చేసి, ఆ తర్వాత ఎవరో కమెంట్ చేశారు, అక్కడ కనిపిస్తుంది బూస్ట్ కదా అనేసి. బాబు ఎంత సిగ్గనిపించిందండి ఆ నిమిషంలో. ఏంటంటే కంగారులో ఏం చెప్తున్నానో అర్థం కాలేదనమాట, చెప్పేశాను తొందర తొందరగా. ఇదండి బూస్ట్ కొద్దిగా వేసుకుంటాను అనమాట. ఇందులో గ్లా టీ గ్లాస్ లో వేసుకొని మిక్స్ చేసుకుంటాను. ఇలా గాలి పోకుండా ఉండడానికి అనేసి ఇలా ఫోల్డ్ చేసి పెడతాను. కాకపోతే ఒక్కొక్కసారి మిస్ అయిపోయి గాలి కూడా పోతుందండి, కొంచెం గడ్డలాగా కడుతుంది అనమాట. తర్వాత ఇంకా ఇందులో టీ పోసేసుకుంటాను.
నేను ఎక్కడ పడుకొని ఉన్నా, ఎంత నిద్రలో ఉన్నా టీ స్మెల్ వచ్చిందంటే లేచి కూర్చుంటానండి. టీ అంటే అంత పిచ్చి అయిపోయింది ఈ మధ్య. ఇంకా ఎక్కువగా టీ ఖాళీ టైం దొరికింది అనుకోండి, ఆ టైంలో కొంచెం టీ తాగేస్తే బాగుండుగా అనిపిస్తుంది. ఇలా కలిపేసుకుంటాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. స్ట్రీట్ స్ట్రీట్లో టీ చేస్తారు కదండి, వాళ్ళ దగ్గర చాలా కమ్మగా ఉంటుంది, అలా ఉంటుంది అనమాట టీ. నేను అందుకే అది కూడా బ్రూ కూడా యూస్ చేస్తాను. ఇంకా పదండి, టీ తాగుతూ ఓంకారం చూసేస్తాను, మీరు రండి.
జై శ్రీరామ్. ఓంకారం prayer partner cycle pure agarbatti. ఈ కార్యక్రమానికి
ఓంకారం అయిపోయిందండి. ఇంకా ఈ కిచెన్లోకి వచ్చేసాను, అంతన్ని తోమేసుకోవాలనేసి. ఒక ఐదు నిమిషాల ముందు ఏం చేస్తానంటే ఎంగిళ్ళు అన్నీ తీసేసుకొని ఇలా వాటర్ చల్లి పెట్టుకుంటాను అనమాట. తర్వాత గబగబా అని తోమేసుకోవచ్చు. ఈరోజు ఓంకారంలో ఏం చెప్పారంటే సీతాదేవి గురించి చెప్పారండి. సీతాదేవి నేపాల్లో పుట్టిందనేసి. అంట్లన్నీ అయిపోయాయండి. ఇలా తర్వాత షింక్ క్లీన్ చేసి ఉంచేసుకుంటాను. చూడండి, ఇది నేను ఒక టూ ఇయర్స్ ముందు తీసుకున్నానండి. సనత్ నగర్లో వన్ ఫార్టీ ఫైవ్ ఏమో పడిందండి. సనత్ నగర్లో స్టీల్ ఫ్యాక్టరీ ఉంది కదా, అక్కడ తీసుకున్నాను. ఇది చూస్తే ఎంత ముద్దుగుందంటే అందుకనే తీసుకున్నానండి. చూడగానే నచ్చింది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక్కసారి ఏమో ప్రసాదం చేశాను, ఆ తర్వాత మళ్ళీ ఏం చేయలేదు. ఇప్పుడు ఇంకొక టూ డేస్ నుంచి ఇందులో టీ పెట్టుకుందామని తీశాను. ఇంకా అల్యూమినియం యూజ్ చేయొద్దని చెప్తున్నారు కదా, అందుకోసమని ఇందులో టీ పెట్టుకుందామని తీశాను. ఇంకా కూడా ఇంకొకసారి వెళ్ళి స్టీల్ ఫ్యాక్టరీకి చూస్తాను, కొంచెం వంట గిన్నెలు కూడా ఉంటే తీసుకొచ్చుకుంటాను. ఈ లోపల కళాయి పోసారు చూడండి, ఇలా తెల్లగా ఉంది. కానీ ఇది చూస్తే మాత్రం భలే ముద్దుగా ఉందండి. దీనికంటే చిన్నవి కూడా ఉండింది, కాకపోతే నేను ఇది తీసుకున్నాను. ఇంకా ఇక్కడ పని అంతా అయిపోయిందండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేస్తున్నానండి. రైస్, దొండకాయ మసాలా కర్రీ చేసుకున్నానండి. ఇంకా ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నాను. ఆకలేస్తుంది బాగా, తినేస్తాను. ఇంకా బ్లౌజులు ఉన్నాయండి, ఇంకా వాటికి లైనింగ్స్ కావాలనేసి వెళ్ళాను. బ్లౌజులు కుట్టాలి, ఇంకా కస్టమర్లు పండగ ముందు ఇచ్చారు, ఒక రెండు మూడు కుట్టిచ్చేస్తాను, ఇంకా ఉన్నాయి. వాటి కోసం అని లైనింగ్స్ తీసుకొని వచ్చాను. లైనింగ్స్, ఫాల్స్ చూడండి, ఇవన్నీ ఇంకా నానబెట్టుకొని వాటర్లో పది పది నిమిషాలు ఉంచుతానండి. ఆ తర్వాత ఆ తర్వాత ఆరేసి మంచిగా ఐరన్ చేసుకుంటానండి. అప్పుడైతేనే క్లాత్ మంచిగా ఉంటుంది. మనము సిల్క్వి కుడతాం కదండి, అప్పుడు ఏమవుతుందంటే షింక్ అయిపోతుంది అనమాట మనం నానబెట్టకుండా అలాగే తీసేస్తే. అందుకోసం అనేసి బాగా నానబెడతాం. ఇదిగో చూడండి, ఇది కూడా తీసుకొచ్చుకున్నాను, ఇందాక అక్కడ చూస్తే కనిపించింది. ఇప్పుడు మనము ఏమంటారు, మేము చిన్నగా ఉన్నప్పుడు మాత్రం వీటితో తోమే వాళ్ళమండి అంట్లు. ఇప్పుడైతే మంచి మంచి స్క్రబ్బర్స్ వచ్చాయి, కానీ ముందైతే మేము ఇలాంటి వాటితో తోమే వాళ్ళం అంట్లు. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఎప్పుడైనా పెడిక్యూర్ చేసుకోవాలనుకోండి, ఇప్పుడు బ్రషెస్ కావాలంటే మళ్ళీ ఎప్పుడో ఒకసారి చేసుకునేదానికి అంత ఖర్చు పెట్టి బ్రష్ కొన్ని కూడా యూజ్ లేదండి, అక్కడే పారేస్తాము. మళ్ళీ తర్వాత ఏంటంటే చాలా రోజుల తర్వాత అయ్యో ఇదే ఇలా ఉంది అని దాంతో చేసుకోవాలనిపించదు నాకైతే. అందుకోసమని ఇలాంటి స్క్రబ్ తీసుకున్నాం అనుకోండి, పెడిక్యూర్ ఎప్పుడైనా చేసుకున్నాం అనుకోండి, నీట్గా చేసి పెట్టేసుకోవచ్చు. స్నానం చేసేటప్పుడు రోజు కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల యూజ్ కూడా ఉంది. బ్రష్ అయితే ఇంకా యూజే ఉండదు, ఎప్పటికీ అక్కడ పక్కన పడేసి ఉంటాం. బ్రష్తో అయితే రోజు రుద్దుకోలేం కదా, ఇలాంటిది అయితే కొంచెం బెస్ట్ అనిపిస్తుందండి నాకు, అందుకని ఇది తీసుకొచ్చుకున్నాను. చూడండి, ఎయిట్కి అవి తీసి పెట్టుకున్నాను. పాలు లైనింగ్ సేమ్ ఉంది కాబట్టి ఇలా ఏం చేస్తానంటే ఒక బకెట్ తీసుకొని ఆ బకెట్లో వాటర్ వేసేసుకొని ఈ రెండు ఒకేసారి నానబెట్టుకుంటాను. సపరేట్ సపరేట్గా ప కలర్స్ ఉన్నాయి అనుకోండి, వేరువేరుగా నానబెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఈజీగా అయిపోయింది నాకు. ఏది చేయాలన్నా పది నిమిషాలైనా పడుతుంది కదండి. ఇలా చేసుకుంటే కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది కదా మనకి. ఇవి రెండు ఒకేసారి నానిపోతాయి టెన్ మినిట్స్లో. లేదంటే ఇది సపరేట్ అది సపరేట్ అంటే దానికో టెన్ మినిట్స్ దీనికో టెన్ మినిట్స్ ఉంటుంది. ఇంకా ఇలా అనేసి పెట్టేసుకుంటాను. టెన్ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ వేరే కలర్ వేస్తాను. ఒకవేళ కలర్ పోయిందనుకోండి అవి తీసేసి వేరే వాటర్ వేసుకుంటాను.